గ్యాస్ సిలిండర్ ఉన్న ప్రతి ఒక్కరికి ప్రమాద బీమా అంటే ఇన్సూరెన్స్ ఉంటుందన్న విషయానికి తెలుసా? ఈ ఇన్సూరెన్స్ను ఎలా పొందాలి, ఎలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఇది వర్తిస్తుంది అన్న పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా Jaano jago TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మా ఈ వీడియోను ఇతరులకు షేర్ చేసి ఈ సమాచారం గ్యాస్ వినియోగదారులకు చేరేందుకు సహకరించండి. రేషన్ కార్డు ఆధారంగా ప్రతి ఒక్కరికి కేంద్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ అందిస్తుంది. అందులో అర్హులైన వారికి సబ్సిడీ కూడా ఇస్తుంది. సిలిండర్ ప్రమాదాలు ఎక్కడ, ఎలా జరుగుతాయో చెప్పాల్సిన పనిలేదు. ఎంత జాగ్రత్తగా ఉన్నా తెలియకుండానే చిన్న పొరపాటు వల్ల జరిగిపోతుంటుంది. ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా సంభవించొచ్చు. ముఖ్యంగా వంటగదిలో ఎల్పిజి సిలిండర్కు సంబంధించి చాలా భద్రతా చర్యలు పాటించాలి. అయితే ఎల్పిజి ప్రమాదాలు బీమా పరిధిలోకి వస్తాయని చాలా మందికి తెలియదు. ఎల్పిజి ప్రమాదాల విషయంలో మీరు రూ. 50 లక్షల వరకు బీమాను క్లెయిమ్ చేసుకోవచ్చు. ఈ బీమాను ఎలా క్లెయిమ్ చేయాలి, ఏదైనా ప్రమాదం జరిగితే ఎంత పరిహారం లభిస్తుంది అనేదానిపై చాలా మందికి ఆలోచన కూడా లేదు. తాజాగా గ్రామీణ ప్రాంతాల్లోనూ ఎల్పిజి సిలిండర్ కస్టమర్ల సంఖ్య పెరిగింది. ఎల్పిజి సిలిండర్లను ఉపయోగిస్తున్నప్పుడు భద్రతా చర్యలను మర్చిపోకూడదు. ఒక్కోసారి మనకు తెలియకుండానే ప్రమాదాలు జరుగుతుంటాయి. ఈ విషయంలో గ్యాస్ కంపెనీల నుంచి బీమా ఇన్సూరెన్సు పరిహారం భారీగా వస్తుందన్న విషయానికి అందరికీ తెలియదు. ఎల్పిజి సిలిండర్ కస్టమర్లు ప్రత్యేకంగా బీమా పాలసీ కొనాల్సిన అవసరం లేదు. మీరు ఇండేన్, హెచ్పి, భారత్ మొదలైన ప్రభుత్వ, యాజమాన్య గ్యాస్ కంపెనీలతో అధికారికంగా ఎల్పిజి కనెక్షన్ రిజిస్టర్ చేసుకున్నట్లయితే మీకు ఇన్సూరెన్స్ ఆటోమేటిక్గా లభిస్తుంది. దీనికి సంబంధించిన ప్రీమియం కంపెనీలే చెల్లిస్తాయి. బీమా కోసం కస్టమర్లు ప్రత్యేక ఛార్జెస్ చెల్లించాల్సిన అవసరం లేదు. ఎల్పిజి వల్ల ప్రమాదం జరిగినా, ఆస్తి నష్టం జరిగినా, ప్రాణ నష్టం జరిగినా బీమా క్లెయిమ్ చేసుకోవచ్చు. అయితే వంట గ్యాస్ వల్లే ప్రమాదం జరిగిందని ఖచ్చితం చేసుకోవాలి. ఏదైనా ఇతర కారణాల వల్ల ప్రమాదం జరిగితే బీమా కవర్ కాదు. దేనికి ఎంత పరిహారం లభిస్తుంది అంటే ఎల్పిజి ప్రమాదంలో మరణిస్తే ఒక్కొక్కరికి 6 లక్షల వరకు పరిహారం ఉంటుంది. ఒక్కో ప్రమాదానికి 30 లక్షల వరకు వైద్య బీమా, ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయలు, తక్షణ వైద్య పరిహారంగా 25,000 లభిస్తుంది. అయితే ఈ బీమా కవరేజ్ను ఎలా పొందాలి అన్న సందేశం అందరికీ ఉంటుంది. అయితే బాధితులు ఇలా చేయాలి. ఎల్పిజి ప్రమాదం జరిగినప్పుడు డీలర్ లేదా డిస్ట్రిబ్యూటర్కు ముఖ్యంగా వ్రాతపూర్వకంగా తెలియజేయాలి. అలాగే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి. తరువాత జిల్లా అధికారి విచారణ చేపడతారు. ఎల్పిజి ప్రమాదం జరిగితే ఎల్పిజి డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ ఏరియా ఆఫీస్ బీమా సంస్థ స్థానిక కార్యాలయానికి తెలియజేస్తుంది. ఆ తర్వాత సంబంధిత బీమా కంపెనీకి క్లెయిమ్ చేయబడుతుంది. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా Jaano jago TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా ఈ వీడియో లింక్ ఇతరులకు షేర్ చేయండి.